నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము ఏకచత్వారింశః సర్గః నలభై ఒకటవ సర్గ. నీకు వినాశము కలుగును అని భయపెట్టుచు మారీచుడు మరల రావణునకు ఉపదేశించుట. ఆజ్ఞప్తో రాజవద్వాక్యం ప్రతికూలం నిశాచరః అబ్రవీత్ పరుషం వాక్యం మారీచో రాక్షసాధిపం. వివరణ: ఆజ్ఞప్తో రావణే నేర్థం ప్రతికూలం చ రాజవత్ అను గోరఖ్పూర్ ప్రతిపాఠము బాగున్నది. ఈ విధముగా రావణుడు రాజుగా తనకు ఇష్టము కాని పని చేయుటకు ఆజ్ఞాపించగా మారీచుడు ఆ రావణునితో పరుషమైన వాక్యమును ఈ విధముగా పలికెను. కేనాయముపదిష్టస్తే వినాశః పాపకర్మణా సపుత్రస్య సరాష్ట్రస్య సామాత్యస్య నిశాచరా. ఓ రావణ, నీవు, నీ పుత్రులు, నీ రాష్ట్రము, నీ అమాత్యులు ఈ అందరూ నశించే పని నీకు ఏ పాపాత్ముడు ఉపదేశించినాడు? కస్త్వయా సుఖినా రాజన్ నాభినందతి పాపకృత్ కేనేదముపదిష్టం తే మృత్యుద్వారముపాయతః. ఓ రాజా, నీవు సుఖముగా ఉండుట చూచి ఏ పాపాత్ముడు సహించలేకున్నాడు? మృత్యువునకు ద్వారమైన ఈ పని నీకు ప్రయత్నపూర్వకముగా ఉపదేశించినవాడు ఎవడు? శత్రవస్తవ నిశ్శంకం హీనవీర్యా నిశాచరాః ఇచ్ఛంతి త్వాం వినశ్యంతముపరుద్ధం బలీయసా. నిస్సందేహముగా నీకు శత్రువులు అల్ప పరాక్రమవంతులు అయిన ఆ రాక్షసులెవరో నీవు అధిక బల నీవు అధిక బలవంతుడైన ఆ రాముని చేతిలో నశించగా చూడవలెనని కోరుచున్నారు. కేనేదముపదిష్టం తే క్షుద్రేణాహితవాదినా యస్త్వామిచ్చతి నశ్యంతం స్వకృతేన నిశాచరా.
ఓ రావణా, స్వయం కృతాపరాధము చేతనే నీవు నశించవలనని కోరుచూ హితము కాని ఈ పని చేయుమని నీకు ఉపదేశించిన ఆ నీచుడు ఎవ్వడు? వధ్యాః ఖలు న హన్యంతే సచివాస్తవ రావణ యే త్వాముత్పథమారూఢం న నిగృహ్ణంతి సర్వశః. ఓ రావణా, నీవు అమార్గములో వెళ్ళుచున్నప్పుడు నిన్ను అన్ని విధములా అడ్డగించుట నీ మంత్రుల కర్తవ్యము. అట్లు చేయకపోవుటచే ఆ మంత్రులు చంపదగినవారు. కాని వారిని అట్లు చంపుట జరుగలేదు. అమాత్యైః కామవృత్తో హి రాజా కాపథమాశ్రితః నిగ్రాహ్యః సర్వథా సద్భిర్న నిగ్రాహ్యో నిగృహ్యసే. స్వేచ్ఛగా ప్రవర్తించుచు అమార్గమును అవలంబించిన రాజును అన్ని విధాలా ఉత్తములైన మంత్రులు నిగ్రహించవలెను. కాని నిగ్రహించుటకు తగిన నిన్ను నీ మంత్రులు నిగ్రహించుటలేదు. ధర్మమర్థం చ కామం చ యశశ్చ జయతాంబరా స్వామి ప్రసాదాత్ సచివాః ప్రాప్నువంతి నిశాచరా. విజయవంతులలో శ్రేష్ఠుడవైన ఓ రావణా, మంత్రులకు ధర్మము, అర్థము, కామము, యశస్సు ప్రభువు వలననే లభించును. విపర్యయేతు తత్సర్వం వ్యర్థం భవతి రావణ వ్యసనం స్వామి వైగుణ్యాత్ ప్రాప్నువంతీతరే జనాః. ఓ రావణ, రాజు విపరీతముగా ప్రవర్తించినచో ఇదంతా వ్యర్థమైపోవును. ప్రభువు చెడ్డవాడైనచో ప్రజలందరూ కష్టముల పాలగుదురు. రాజమూలో హి ధర్మశ్చ జయశ్చ జయతాంబరా తస్మాత్ సర్వాస్వవస్థాసు రక్షితవ్యా నరాధిపాః. విజయవంతులలో శ్రేష్ఠుడవైన ఓ రావణా, ధర్మానికి జయానికి కూడా మూలము రాజే. అందుచేత అన్ని పరిస్థితులలోనూ రాజును రక్షించుకొనవలెను. రాజ్యం పాలయితుం శక్యం నతీక్ష్ణేన నిశాచరా నచాపి ప్రతికూలేన నావినీతేన రాక్షసా. ఓ రావణా, తీక్ష్ణమైన స్వభావము కలవాడు కాని, ప్రజలకు ప్రతికూలముగా ప్రవర్తించువాడు కాని, వినయము లేనివాడుగాని రాజ్యమును పాలింపజాలడు. ఏ తీక్ష్ణమంత్రాః సచివా భద్యంతే సహతేన వై విషమే తురగాః శీఘ్రా మందసారథయో యథా. అసమర్థుడైన సారథి నడుపగా మహావేగముగా పరిగెత్తుచున్న గుర్రములు ఎగుడుదిగుడుగా ఉన్న ప్రదేశములో ఆ సారథితో పాటు దెబ్బతినును. అట్లే తీక్ష్ణములైన ఆలోచనలు గల మంత్రులు తమ రాజుతో సహా నశింతురు. బహవః సాధవో లోకే యుక్తా ధర్మమనుష్ఠితాః పరేషామపరాధేన వినష్టాః సపరిచ్ఛదాః. ఈ లోకములో సన్మార్గమునందు నడచుచు ధర్మమును ఆచరించుచు ఉన్న ఎందరో సత్పురుషులు ఇతరులు చేసిన అపరాధముల మూలమున సపరివారముగా నశించినారు. స్వామినా ప్రతికూలేన ప్రజాస్తీక్ష్ణేన రావణ రక్ష్యమాణా న వర్ధంతే మేషా గోమాయునా యథా. ఓ రావణ, ప్రతికూలుడు తీక్ష్ణ స్వభావము కలవాడు అయిన ప్రభువు పరిపాలనలో ఉన్న ప్రజలు నక్కచేత రక్షింపబడుచున్న గొర్రెల వలె వృద్ధి పొందరు. అవశ్యం వినశిష్యంతి సర్వే రావణ రాక్షసాః ఏషాం త్వం కర్కశో రాజా దుర్బుద్ధిరజితేంద్రియః. ఓ రావణ, ఏ రాక్షసులకు క్రూరుడవు, దుర్బుద్ధివి, ఇంద్రియములను జయింపజాలని వాడవు అయిన నీవు రాజుగా ఉన్నావో ఆ రాక్షసులందరూ తప్పక నశించగలరు. తదిదం కాకతాళీయం ఘోరమాసాదితం మయా అత్ర కిం శోచనీయస్త్వం ససైన్యో వినశిష్యసి. నాకు ఆకస్మికముగా ఇప్పుడు ఈ ఆపద వచ్చి పడినది. ఇందుకు నాకేమీ విచారము లేదు. నిన్ను గూర్చియే నాకు విచారము. ఎందుచేతననగా నీవు సైన్యముతో సహా నశించనున్నావు. మాం నిహత్యతు రామస్తు నచిరాత్వాం వధిష్యసి అనేన కృతకృత్యోస్మి మ్రియేయమరిణాహతః. నన్ను చంపిన కొంచెము కాలమునకే రాముడు నిన్ను కూడా చంపగలడు. నేను శత్రువు చేతిలో మరణించుటచే కృతార్థుడను అయ్యదను. దర్శనాదేవ రామస్య హతం మామవధారయ ఆత్మానం చ హతం విద్ధి హృత్వా సీతాం సబాంధవం. రాముడు నన్ను చూడగానే నేను చచ్చిపోవుదును అని నిర్ణయించుకొనుము. సీతను హరించిన వెంటనే నీవు కూడా నీ బంధువులతో సహా చంపబడగలవు అను విషయము తెలుసుకొనుము. ఆనయిష్యసి చేత్ సీతామాశ్రమాత్ సహితో మయా నైవ త్వమసి నాహం చ నైవ లంకాన రాక్షసాః. నీవు నాతో కలిసి వెళ్ళి రాముని ఆశ్రమము నుండి సీతను తీసుకొని వచ్చినట్లయితే నీవు ఉండవు, నేనూ ఉండను, లంక ఉండదు, రాక్షసులు కూడా ఉండరు. నివార్యమాణస్తు మయా హితైషిణా నమృష్యసే వాక్యమిదం నిశాచరా పరేత కల్పాహి గతాయుషో నరా హితం న గృహ్ణంతి సుహృద్భిరీరితం.
ఓ రావణ, నీ హితము కోరి నేను నిన్ను నివారించుచూ పలుకుచున్న ఈ మాటలు నీవు అంగీకరించుటలేదు. ఆయువు మోడి మరణించిన వారితో సమానులైన నరులు స్నేహితులు చెప్పిన హితవాక్యములను వినరు కదా. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే ఏకచత్వారింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.